తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో బీజేపీదే అధికారమని ఆ పార్టీ తిప్పర్తి మండల అధ్యక్షుడు వంగూరు రవి అన్నారు. పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు కార్యకర్తలు, నాయకులు సైనికులుగా పనిచేయాలని కోరారు. ఉత్తర తెలంగాణలో 2 ఎమ్మెల్సీ పదవులను బీజేపీ కైవసం చేసుకోవడం పట్ల తిప్పర్తి మండల శాఖ ఆధ్వర్యంలో గురువారం తిప్పర్తి మండల కేంద్రంలో సంబరాలు జరుపుకున్నారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వంగూరి రవి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా కార్యకర్తలు కష్టించి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు గుండా వినయ్ కుమార్, సీనియర్ నాయకులు మైనం మల్లయ్య, వడ్డే శ్రీనివాసరెడ్డి, కొండూరు శ్రీను, ఆలకుంట్ల కిరణ్ కుమార్, గంగాధర్, సుంకరబోయిన యాదగిరి, బ్రహ్మచారి, మామిడిరాజు, బీజేవైఎం మండల అధ్యక్షుడు శివశంకర్, పాపసాని శివ, నేదనూరి శ్రీను, పాంపాటి బాలు, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ కరీంనగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు మరియు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో గెలిచినందుకు తిప్పర్తిలో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం చేపడుతుందని ఇది ఒక సూచనగా భావించాలి. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్క బూత్లో ఈ విధంగా పనిచేసి భారతీయ జనతా పార్టీని రేపు రానున్న రోజుల్లో గెలిపించే విధంగా మనదే రాజ్యం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కరీంనగర్ గ్రాడ్యుయేషన్ మరియు ఎమ్మెల్సీ టీచర్లకి మరియు విద్యార్థులకి అందరికీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు పాదాభివందనాలు చేస్తున్నాను.
ఈరోజు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో బీజేపీ విజయకేతనం ఎగరేసింది. అలాగే ఉపాధ్యాయులు కూడా ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులు అయితే యువత అయితే ఈరోజు బీజేపీ పట్ల సానుకూలంగా ఉన్నారు. యువత మెయిన్గా బీజేపీ వైపు చూస్తుంది. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా తెలంగాణలో ఎగరవేస్తుందని ఇది ఒక సందేశాన్ని కాంగ్రెస్ పార్టీకి మేము తెలియజేస్తున్నాం. కాంగ్రెస్కి ఈ 14 నెలల కాంగ్రెస్ పాలనలో యువత కానీ, విద్యార్థులు కానీ, అలాగే టీచర్స్ కానీ చాలా కుంగిపోతున్నారు. ప్రతి ఒక్కరూ బీజేపీ వెంట ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క సంకేతాన్ని మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ జెండా పక్కా ఎగరేస్తామని మా తిప్పర్తి మండల శాఖ తరఫున తెలియజేస్తున్నాం.